విఎస్ఆర్ఎస్ సోమయాజులు గారు కాకినాడ నుంచి ప్రత్యేకంగా విచ్చేశారు. వారి కవిత వినిపించారు సార్, క్లుప్త సుందరంగా చిన్న కవిత.
సభకు నమస్కారం. ఒక్క విషయం మాట్లాడకుండా నవతి పురుషుడి గురించి వేదుల లక్ష్మీనరసింహ శాస్త్రి గారి వారసత్వంలో ఒక్క విషయం చెప్పాలి.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది. మీ అనుగ్రహం ఇచ్చాం కదా, అనుగ్రహం ఇచ్చాం కదా,
ఆ శ్రేణిలో కూర్చున్నప్పుడు రెండు జ్యోత్స్నల మధ్య వెలిగిన ఆ చిత్తరు చిత్రంగా నాకు అనిపించింది. ఎందుకంటే ఏవో సాలోచనలు, ఆ సాలోచనలోంచి లక్షల గవాక్షాలకు అక్షర లక్షలు చేకూర్చిన గ్రంథరాజాలు ఎన్నో. ఇంకా సాలోచనగానే భ్రకుటి ముడివేస్తూ వేళ్ల మధ్య కలం సారించి సాగించి సారిస్తున్న ఆ మహనీయుడికి జయంతితో సుకృతినో రససిద్ధ కవీశ్వర శీర్షిక పేరు జయంతితో జయంతి జయంతితే సుకృతినో.
రససిద్ధి కానీ
క్షమించాలి మిత్రమా, విఎస్ఆర్ఎస్ సోమయాజులు అంటే ఆంధ్రదేశంలో అటు సోమసుందర జయంతి నుంచి శ్రీపాద శ్రీరామూర్తి గారి జయంతి నుంచి శ్రీపాద రామ్మూర్తి గారి జయంతి నుంచి ఇటీవలే పొత్తూరులో పొత్తూరు సుబ్బాయమ్మ గారి శత జయంతి వత్సరాల్లో పాల్గొన్న అనుభూతి.
ఎక్కువైపోయింది, ఎక్కువైపోయింది ఉంది. కానీ ఇప్పుడు సందర్భం కాదు అది. ఇప్పుడు
ఆ నవతి పురుషుడి గురించి కొన్ని మాటలైనా మాట్లాడకపోతే యాభై ఐదేళ్ల సాంస్కృతిక జీవనంలో ఇలాంటి వేదికల మీద ఇలాంటి మినార్ల మధ్య వచన కవిత చదవడం శ్రేణి మారినా బాణి మారినా వాణి మారదని మరొకసారి సభకు ప్రకటిస్తూనే జయంతితో సుకృతిను కొన్ని జీవన సందర్భాలుంటాయి. వేలాది వెలుగుల అక్షరాదేశకులందరూ కూడా సంవత్సరాలు కాలం సంపుటాల్లో ప్రయాణం చేసి వస్తూనే ఉంటారు. వాళ్ళు కీర్తిశేషులైనా వాళ్ళ చిరంతన స్వాధ్యాయనం మాత్రం శేషకీర్తే. ఎందుకంటే నింగి లేనా నడుమ తెదేక దీక్షా దక్షతలు వెలుతురు జలపాతాలుగా కొండకుచో చంద్రవర్షాలుగా అహండ రసిస్తూ ఉంటాయి. వెన్నెల మరిచిపోయిన ఆశ్రీజాల్ని మనం చూస్తున్నాం. కానీ వాళ్లకు ఈర్ష్యలు అసూయలు స్వార్థాలకు వాళ్ళు అతీతులు కాకుండా ఉన్నారు. అందుకనే కాలనాళికల్లో వాళ్ళ జీవన చరిత్రలు కానీ వాళ్ళు వెలార్చిన గ్రంథాలు కానీ అమరాలే, అజరామరాలే. అందుకే వాళ్ళందరి చరణాలు ఆగామి తరాలకు వెలుగుదివిటీలు కావాలి. వాళ్ళందరి చరణాల్ని చాలామంది ఇప్పటివరకు స్పృశించారు. వాళ్ళ స్ఫూర్తితో మేము కవులమయ్యామన్నారు. కాబట్టి వాళ్ళందరి అక్షరాల్ని నక్షత్రాల రాసులతో పోయడం గొప్పగా ఆకాశమంత కావ్య సృష్టిని సృష్టించడం ఈ తరానికి ముందు తరానికి, ఎందుకంటే తరానికి అంతరానికి తరం తరమే కాబట్టి, అంతరం తరమే కాబట్టి ఆ తరాన్ని మనం కరదీపిగా అందిపుచ్చుకుని శ్రీ కపిలవాయి లింగమూర్తి గారి ఎన్నో గ్రంథాల్ని కొన్ని కొన్ని చూడడం కూడా జరిగింది.
కాదు నాకు అయిపోదు కదా, నేను చెప్పేసి క్లోజ్ చేస్తా, క్లోజ్ చేస్తా.
ఆ అనుభూతిని నేను ఇప్పుడు పంచుకోకపోతే కృతజ్ఞుడిని అవుతాను, అందుకని చెప్తున్నాను. ఆకాశమంతటి కావ్య సృష్టిని సృష్టించడం ఆగామి వర్తమాన సంచిత ప్రారబ్ధ కర్మలకు ఆయన నిలువెత్తు నిజాయితీ. ఎందుకంటే క్రియమాణంతు కర్తవ్యం అన్నారు. ఆ క్రియ కాబట్టి ఆ సత్క్రియాచరణలో వాళ్ళ కుటుంబ సభ్యులు నెరవేరుస్తున్నారు. అజం నిజపరోనేతి గణనాలకు చేతసాం ఉదార చరితానంతు వసుదైక కుటుంబకం. This platform has made its culmination and adaptation towards the next generation. Kudos to the family of Doctor Kapilavai. ఎందుకంటే కావ్య సృజనలతోనే మనోనేత్రాన్ని వికసింపజేసుకుంటారు. వాళ్ళ ఊహల కిరణాల్ని అసూర్యం పశ్యలుగా చేసుకోగలిగిన సాహితీ భాస్కర్లు వాళ్ళు. ఆచంద్ర తారాకం పొందిన బిరుదులు సన్మానాలు మరో తరానికి దారిదీపాలు అవుతూ ఉంటాయి. సర్వ మానవ సోదర చైతన్యం సర్వరూపాం తాం సరస్వతీం అన్నట్టుగా ఆ సరస్వతి పుత్రుడు సర్వ మానవ సోదర చైతన్యంతో వారి అసిధారావృత పద కవితాధారల్ని చైతన్య వల్లకీ వాద్యలోలి అయిన వాగ్దేవి అపార కృష్ణ కటాక్షంతో సా రసనే తే నయనే తానేవ కరౌ స ఏవ కృతకృత్య అన్నట్టుగా వారి జీవితం కృతకృత్యాల్ని దాచిందని చేసుకుంటూ ఎప్పుడైనా సరే లోపలికి అపురూపంగా మంజు నిత్కుణాలుగా ప్రసరింపజేయడం, ప్రాకృతికత్వంతో మానవత్వంతో సహజాతాలుగా అలదుకోవడం, ఆ భాషా సౌగంధికత పరివ్యాపనల్ని మనందరం పరిపుచ్చుకుందాం. ఇంకా మిత్రుడు వెంకటదాసు అలా వచ్చినప్పుడు ఔచిత్యవంతంగా సంస్కారంగా సభ మధ్యలో నిష్క్రమిస్తున్నాను.